హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయినాయి, మళ్ళీ మన మామ్స్ రొటీన్ వర్క్ కూడా స్టార్ట్ అయిపోయినట్టే కదా. ఇంకా పిల్లలు గోల గోల చేయకుండా చక్కగా బుద్ధిమంతుల్లాగా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇంకా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా అయ్యారు అంటే మనం కూడా అన్నీ రెడీ చేసి పెట్టాలి కదా. సో మా మొదటగా వచ్చేసి మనకి బుక్స్ బుక్స్ పెద్ద కొండ అంత పని అనమాట. బుక్స్ కొనాలి, వాటికి కవర్స్ వేయాలి, ఇంకా అలా అలా అన్నీ రెడీ చేసి పెట్టాలి, బ్యాగ్స్ అన్నీ వాష్ చేసి పెట్టాలి, ఇంకా అన్నీ కూడా గెట్ సెట్ రెడీ అన్నట్టుగా చేసి పెట్టాలి కదా. ఇంకా గెట్ సెట్ రెడీ గో అన్నట్టుగా రెడీ చేసి పెట్టాలంటే మొదటగా వచ్చేసి బుక్స్ కవరింగ్. సో ఈ బుక్స్ కవరింగ్ చాలా సింపుల్ మెథడ్లో ఎలాంటి కష్టం లేకుండా నేను ఈరోజు ఫైవ్ స్టెప్స్లో మీతో షేర్ చేస్తాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి ఇలా ఒక్కసారి బుక్స్ అయితే వేసి చూడండి. ఇంకా బుక్స్ అన్న చినుగుతాయి కానీ ఈ కవరింగ్ మాత్రం చినగదనమాట. ఇంకా వీటితోటే మనకు విసుగు కదా, ఊరికే కవరింగ్ కవర్స్ చినుగుతూ ఉంటాయి, మళ్ళీ వేస్తూ ఉండాలి. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఫస్ట్ స్టెప్ అయితే మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. బుక్ అయితే మనకు నార్మల్గా ఇవాళ రేపు రోల్స్ అయితే దొరుకుతున్నాయి. సో బుక్ అయితే ఇలా కరెక్ట్గా సమానంగా తీసేసుకొని ఫస్ట్ స్టెప్ అనమాట ఇది. సో అన్ని బుక్స్ ఒక్కసారి ఇలా కటింగ్ చేసి పెట్టుకుంటే చాలా తొందరగా క్విక్గా అయిపోతుంది అనమాట. సో అన్నీ అయితే ఇక్కడ బుక్స్కి కరెక్ట్గా కొలత ప్రకారంగా చేసేసి ఇంకా వాటిని సరిగ్గా కొలత అయితే తీసుకొని అన్నీ పక్కన పెట్ పెట్టేశారు. సో ఈ బుక్స్ కవరింగ్ కోసము మేము ఫ్యామిలీ మొత్తము చేసామనే చెప్పొచ్చు, ఎందుకంటే ఒక్కరితోని జరిగే పని కాదు కాబట్టి. సో ఇక్కడ మొదలైతే మనం తీసి పెట్టుకున్నాం కదా అన్నీ కరెక్ట్గా. సో అన్నీ అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసి సెకండ్ పార్ట్ అనమాట, అంటే second step. So second step వచ్చేసి ఇలా మధ్యలో ఉంటుంది కదా, అది ఫోల్డ్ చేసేసి వీళ్ళు పాసింగ్ చేస్తున్నారు అనమాట. మా అబ్బాయి మా అమ్మాయి ఇక్కడ చేస్తున్నారనమాట బుక్స్ కవరింగ్ వచ్చేసి. సో పాప ఏమో ఇలా ఫోల్డింగ్ చేసి మంచిగా నీట్గా చేసిస్తుంది. ఆ తర్వాత మా బాబు ఏమో దానికి ఒక స్టెప్లర్ అంటే ఒక స్టేపుల్ చేస్తున్నారు ఒక్కటే సైడ్ ఫస్ట్. సో అదొచ్చి ఇది వచ్చేసి సెకండ్ స్టెప్ అనొచ్చు. సో నేను చెప్పడం కంటే కూడా మీకు చూడడానికే ఈజీగా అనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి సెకండ్ స్టెప్. సో చాలా ఇలా అన్నీ ఒక ఒకేసారి ఒకే స్టెప్ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. ఒకే బుక్ని పట్టుకొని అంతా కూడా కవరింగ్ అయ్యే వరకు చూసే కంటే ఇలా టీం వర్క్ లాగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. సో ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్కటి చేసి పక్కన పెట్టేస్తున్నారు ఇక్కడ. ఇంకా థర్డ్ స్టెప్ వచ్చేసి వీటిని ఇంకా వన్ సైడ్ స్టెప్పులు చేయడమే అనమాట. సో ఇలా పాప ఫోల్డ్ చేసిస్తుంటే ఇంకా అక్కడ మంచిగా నీట్గా చేసేసి అక్కడ స్టేపుల్ చేసేయడం అనమాట. అదొచ్చేసి థర్డ్ స్టెప్.
సో స్టేపుల్ చేసి మళ్ళీ అది పక్కన పెట్టడమే. సో స్టెప్ వైజ్ ఇలా చేసుకుంటూ వెళ్తే మన బుక్స్ కూడా నీట్గా వస్తాయి. అలాగే కవరింగ్ కూడా చాలా బాగా చూస్తే కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒక డిగ్ని డిగ్నిటీ వస్తుంది కవరింగ్కి. ఇంకా వీళ్ళ పని అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నేను ఫోర్త్ స్టెప్ చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో సీజర్తోని జనరల్గా అయితే ఇక్కడ మనం మధ్యలో కట్ చేసి ఫోల్డ్ చేస్తుంటాం కదా. ఒక్కసారి నేను చేసే విధంగా మీరు చేసి చూడండి. చాలా బాగా ఫినిషింగ్ టచ్ లాగా ఫినిషింగ్గా ఉంటుంది బుక్స్ కవర్స్ కూడా. అండ్ మనం కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా బుక్ను కొంచెము పైకి లేపి దాని కిందనే ఇలా దోవామనుకోండి కవర్ చాలా మంచిగా నీట్గా వస్తుంది. కట్ చేసే పనే లేదనమాట. ఒక్కొక్కసారి మనం కట్ చేసామనుకోండి ఒకటి చిన్నగా వస్తుంది, ఒక సైడ్ పెద్దగా వస్తుంది. అలా ఏమీ ప్రాబ్లమ్సే రాకుండా కటింగ్ పనే లేదనమాట, సీజర్ పనే లేదు. చూసారా, ఇలా జస్ట్ కొంచెం బుక్ పైకి అనేసి దాని కింద ప్రెస్ చేస్తే అసలు ఇంకా మనకి బయటికి అనేది కవర్ రానే రాదు. ఆ కట్టింగ్ అక్కడ మనకు ఉండదు. బుక్ కూడా అక్కడ చినగదనమాట. ఎక్కువ పార్ట్ అయితే మనం బ్యాగ్లో పెట్టినప్పుడు చూస్తే ఆ బుక్ అక్కడ చినుగుతుంది. ఎందుకంటే ఎటు పడితే అటు పిల్లలు దోపేస్తుంటారు కదా బ్యాగ్లోకి. ఇంకా ఆ తర్వాత మాకు నచ్చినట్టు ఇలా ఈ ఫోల్డింగ్స్ అయితే చేసుకొని మనము ఇక్కడ కూడా స్టేపుల్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్లో ఇలా చేసి ఇక్కడ స్టేపుల్ చేస్తానన్నమాట. చూసారా ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా అసలు చాలా బాగా వస్తాయన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎవరైనా ఇలా మీరు ఇలాగే చేస్తారంటే నాకు అలా కూడా కామెంట్ చేయండి. అండ్ స్టేపుల్ కూడా మనం ఇటు సైడ్ మనము ఇలా బుక్ పట్టుకున్నామంటే ఇలాగే స్టేపుల్ చేయాలన్నమాట. కొంతమంది ఎలా పడితే అలా స్టేపుల్ చేసేస్తారు. ఒక్కొక్కసారి అసలు పిన్ను కూడా సరిగా పట్టదు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో బుక్ కూడా ఈ కార్నర్లోకి కనిపించదు అనమాట. మనం కటింగ్ చేసామనుకోండి ఆ ఆ మిడిల్ పార్ట్లో బుక్ మంచిగా కనిపించేస్తుంది. ఇంకా బ్యాగ్లో పిల్లలు దోపే వారికి అది చినుగుతుంది అనమాట. పేజెస్ కూడా చినుగుతూ ఉంటాయి. సో అలా ఇబ్బంది పడకుండా ఇలా చేసి చూడండి, బుక్ చినగదు. ఇంకా మనం కటింగ్ చేసే పెద్ద తలకాయ నొప్పి ఉండదు అనమాట. సో సీజర్ తోటి పని లేదనమాట. ఇలా కవర్ చేస్తే మనం చూస్తే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ స్టెప్లోనే కట్ చేసాము బుక్ కరెక్ట్గా కొలత పెట్టి, అంతే. తర్వాత ఇంకా కటింగ్తో సీజర్తో పని లేదనమాట. కటింగ్ చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి మనం ఇటు సైడ్ మనం పట్టుకుంటే ఇటు సైడే స్టేపుల్ చేయాలి. ఎటు పడితే అటు క్రాస్గా స్టేపుల్ చేస్తే బాగుండదు అనమాట, చూడ్డానికి అస్సలు బాగోదు. సో నేను ఎలా చేస్తానో నా పద్ధతిలో మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఈ స్టేపుల్ది ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఇది వచ్చేసి ఫిఫ్త్ స్టెప్ అన్నమాట స్టేపుల్ చేయడము. మీకు నచ్చితే ఇలా కూడా చేయండి. నేను ఇంకొక స్టెప్ కూడా చూపిస్తాను, అంటే ఇంకొక టైప్ కూడా చూపిస్తాను బుక్ కవరింగ్ వచ్చేసి. సో ఫస్ట్ టైప్ అయితే ఇలా మీకు చూపించాను కదా, ఈ ఈ రకంగా మీరు ఫోల్డ్ చేసి ఇలా కటింగ్ చేయకుండా ఇలా చూడండి. ఇక్కడ స్టేపుల్ చేసే పద్ధతి మీకు చూపిస్తున్నాను. ఇలా ఎటు పడితే అటు అటు సైడ్ చేయొద్దు, ఇటు సైడ్ పట్టుకున్నప్పుడు ఇటు సైడే స్టేపుల్ చేయాలి. చూసారా? సో మనం మధ్యలో పట్టుకుంటే మధ్యలోనే స్టెప్ ఎంత బాగా వచ్చిందో కదా.
చూస్తేనే ఎంత బాగుందో బుక్ చూస్తేనే. సో చాలా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, బుక్కులు అసలు చిన్నగానే చిన్నగా అనమాట. కవరింగ్ కూడా మనం ఎట్టు పడితే అటు వేస్తే నీట్గా కనిపించవు బుక్స్. సో నీట్గా కనిపించాలి, ఫినిషింగ్ వర్క్ రావాలంటే ఇలా చేస్తే బాగుంటుందని చెప్తున్నాను అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి వేరే సెకండ్ టైప్ చూపిస్తున్నాను. మనము కటింగే చేయాలి, మాకు కటింగ్ చేస్తేనే నచ్చుతుంది అంటే ఒకసారి ఇక్కడ మిడిల్ పార్ట్లో కట్ చేయకుండా బుక్ ఓపెనింగ్ సైడ్ ఉంటుంది కదండి, అక్కడ ఇలా కొంచెము కట్ చేయాలి, జస్ట్ కొంచెం ఎడ్జెస్లో ఓకే అంతే. ఈ కవర్నే కట్ చేయాలి. అండ్ కవర్ని కట్ చేసి ఇలా దోపేయాలన్నమాట. సో ఇలా చేస్తే మనకి కవర్ అసలు ఊడనే ఊడదన్నమాట. మళ్ళీ ఇక్కడ మిడిల్ పార్ట్లో కట్ చేయాల్సిన అవసరం లేదు, ఇలాగే బుక్ కింద ఇలా దోపేస్తే సరిపోతుంది. సో ఇలా మీకు నచ్చితే ఇలా కూడా చేయొచ్చు, బట్ నాకైతే ఫస్ట్ టైప్ కవరింగే నచ్చుతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది. ఇలా ఇదైతే ఇది కట్ చేయాలి, మళ్ళీ లోపలికి ప్రెస్ చేయాలి. సో ఇది కూడా ఇలా చేసేసి ప్రెస్ చేసేసి మళ్ళీ దాని లోపలికి దోపేసిన తర్వాత మళ్ళీ మనం స్టేపుల్ చేయడమే అనమాట. సో ఇక్కడ సో మనం ఎటు సైడ్ బుక్ పట్టుకుంటున్నామో అటు సైడ్ స్టేపుల్ చేయాలి, క్రాస్లో స్టేపుల్ చేయడం అలా అయితే నీట్గా కనిపించదు, బుక్ కూడా మంచిగా ఉండదన్నమాట. సో మిడిల్ పార్ట్కి వస్తే మనం మిడిల్లోనే స్టేపుల్ చేయాలి. సో చూసారా, ఇలా దోపితే కూడా మనకి కవర్ అనేది ఊడిపోదు. సో నేను చాలా చూసాను బుక్స్కి. సో అప్పుడు పిల్లలు ఏంటంటే ఎటు పడితే అప్పుడు అలా కవరింగ్ చేసేస్తే బుక్స్కి కవర్ తొందరగా ఊడిపోతాయి. సో ఇలా చేసి చూడండి, మీ బుక్స్ అయితే చినగొచ్చు కానీ కవర్స్ మాత్రం చినగవు అనమాట. సో అన్నిటికీ కూడా కవరింగ్ అయితే అయిపోయింది. చూసారా ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఈజీ వర్క్ అనమాట, చాలా easy. Step by step by step చేసామంటే తొందరగా కూడా అయిపోతుంది. అండ్ ఫినిషింగ్ వర్క్ ఉంటుంది, నీట్గా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఇంకా బుక్స్ అయితే కవరింగ్ అయిపోయాయి. ఇప్పుడు మనము దీనికి ఇంకా నేమ్ స్టిక్కర్స్ అయితే పెట్టేయడమే అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎలాంటి పిక్చర్స్ అంటే బటర్ఫ్లైస్ కానీ ఫ్లవర్స్ కానీ వద్దు, ఇలా ప్లేనే కావాలని చెప్పేసి ఇలా తీసుకుంది మా పాప. సో నేను నాకైతే ఇలా క్రాస్లో వేయడమే ఇష్టం అనమాట. సో మీకు ఎలా నచ్చితే అలా వేయచ్చు ఇది నేమ్ స్టిక్కర్ అయితే. సో నేనైతే అన్నిటికీ ఇలా క్రాసింగే వేస్తున్నాను. సో నేను చిన్నగా ఉన్నప్పుడైనా ఇలాగే క్రాసింగ్గా వేసుకునేదాన్ని నా నా స్కూల్ డేస్లో. అండ్ ఇప్పుడు పాప కూడా అలాగే వేస్తున్నాను. సో బాగుంటుంది ఇలా క్రాస్లో వేస్తే, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అందట్లో. సో అన్నీ ఇలా బుక్స్కి అయితే కవర్ అయితే వేసేసాము. మీరు మీ పిల్లలకి వేసేసారా, ఇంకా వేయలేదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ బుక్స్ కవరింగ్ స్టెప్స్ ఎలా ఉన్నాయో, నచ్చాయా తప్పకుండా నాతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. సో ఇలా అయితే నేను కవర్స్ కంప్లీట్ చేశాను. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.